మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం నుండి 3వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఏమి ఉండెను? రెండవ ప్రశ్న, ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఏ విధమైన వారినిగా చేసెను? మూడవ ప్రశ్న, అంతము వరకు ఆయన క్రియలు జాగ్రత్తగా చేయువానికి ఏమి ఇచ్చును? నాలుగవ ప్రశ్న, ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డవలెనని ఎవరు ఎవరికి నేర్పిరి? ఐదవ ప్రశ్న, అయినను మొదట నీకుండిన ప్రేమను ఏమి చేసితివి? ఆరవ ప్రశ్న, ఆయన ప్రేమించుచున్న వారందరినీ ఏమి చేయుచున్నాడు? ఏడవ ప్రశ్న, నీవు జాగరూకుడవై యుండిన ఎడల ఆయన ఎలా వచ్చును? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము ప్రకటన గ్రంథము 4వ అధ్యాయం నుండి 6వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, తమ కిరీటములను వారు ఎక్కడ వేసిరి? రెండవ ప్రశ్న, ఇక మీదట ఏవి నీకు కనపరచెదనని అతను చెప్పెను? మూడవ ప్రశ్న, ఆ నాలుగు జీవులు ఏమని చెప్పెను? నాలుగవ ప్రశ్న, ఏడు ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకై ఎవరు జయము పొందెనని ఆ పెద్దలలో ఒకడు చెప్పెను? ఐదవ ప్రశ్న, వారందరూ ఎక్కడ సాగిలపడిరి? ఆరవ ప్రశ్న, దేనికి మమ్మును మరుగు చేయుడి అని వారు పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు? ఏడవ ప్రశ్న, భూలోకములో సమాధానం లేకుండా చేయుటకు ఏ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, తమ వస్త్రములను ఎక్కడ ఉతుక్కొని వారు వాటిని తెలుపు చేసుకొనిరి? రెండవ ప్రశ్న, భూమి యొక్క నాలుగు దిక్కుల దేనిని వారు పట్టుకొని ఉండిరి? మూడవ ప్రశ్న, ఆ గుర్రముల బలము దేని అందు ఉన్నవి? నాలుగవ ప్రశ్న, పరలోకమందు ఇంచుమించు ఎంతసేపు నిశ్శబ్దముగా ఉండెను? ఐదవ ప్రశ్న, భూమిలో ఉండు వేటికి బలమున్నట్టు వాటికి బలము ఇయ్యబడెను? ఆరవ ప్రశ్న, దేవుడు తన దాసులగు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము ఏది సమాప్తమగునని చెప్పెను? ఏడవ ప్రశ్న, ఆయన ముఖము పాదములు ఎలా ఉండెను?